హాయ్ అండి, welcome to Siricreations. Recent embroidery డిజైన్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసానండి. ఇది చూడండి, శారీ అంతా పింక్ అండి, పీచిష్ పింక్ యాక్చువల్గా. ఇది చూడండి, మొత్తం పింక్ కాంబినేషన్లో శారీ ఉందండి. దీనికి బార్డర్ వచ్చేసి మొత్తం మస్టర్డ్ ఎల్లో వచ్చింది. సో మనం వర్క్ అన్నది ఇలా ప్రిఫర్ చేసామండి. శారీ అంతా జస్ట్ ప్లెయిన్ చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. సో కొంచెం బ్లౌజ్ హెవీగా ప్రిఫర్ చేశారు కస్టమర్. సో బ్లౌజ్ అన్నది ఇలా సెలెక్ట్ చేసుకున్నారండి తను డిజైన్. ఇది చూడండి, మొత్తం పీకాక్ డిజైన్ అండి. హ్యాండ్ అంతా ఇలా వచ్చింది. హ్యాండ్ మధ్యలో మనకి ఇలా వస్తుందండి, వంకీ స్టైల్లో ఇలా వచ్చేస్తుంది. పెద్ద బంచ్ వచ్చి ఇలా మొత్తం వర్క్ వచ్చింది. శారీ కాంబినేషన్లోనే మొత్తం వర్క్ తీసుకున్నాము. దీనికి బ్యాక్ వచ్చేసి ఇది పాట్ నెక్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఇలా పాట్ నెక్ వచ్చేసింది. బ్యాక్లో కూడా ఆ బంచ్ ఏదైతే ఉంది కదండి హ్యాండ్లో, అదే బంచ్ ఇక్కడ ఇచ్చారు. సో నెక్ అంతా ఇలా వచ్చేసింది. ఇది ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది బ్యాక్లో ఏదైతే వర్క్ వచ్చింది కదండి, అదే వర్క్ని మనకి ఫ్రంట్లో ఇచ్చేసాము. సో ఇలా ఓవరాల్ అవుట్పుట్ ఇచ్చేసామండి. ఇంకా దీనికి టాజిల్స్ మ్యాచింగ్ వచ్చేసి ఇలా డిజైన్ చేసామండి. శారీ ఫ్యాబ్రిక్ తీసుకుంటూ ఈ బ్లౌజ్ పీస్తో ఇలా డిజైన్ చేసాము. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.